Hi friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ ఫ్లాష్ ఇంపార్టెంట్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళల ఖాతాలో రేపైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే గురువారం రేపు కాబట్టి రేపు డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి జమ కాబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేస్తున్నానండి. అయితే మీ యొక్క పేరు ఎలిజిబుల్ లిస్ట్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి వచ్చిన వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపు నంద్యాల జిల్లా నుండి మనకు ఈ డ్వాక్రా మహిళల ఖాతాలో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. అయితే ఇది ఏ పథకానికి సంబంధించి జమ చేస్తున్నారు, దానికి సంబంధించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత మీకు పథకం ఏంటో వివరాలు తెలియజేస్తాను. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కాపు, వెలమ, క్షత్రియ, వైశ్య, కమ్మ, రెడ్డిసు, ముస్లిమ్స్ ఈ కులాలకు చెందినటువంటి 45 నుండి 60 సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న వాళ్ళు ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. ఈ పథకం పేరు వచ్చేసి ఈబీసీ నేస్తం పథకం అండి. ఈ ఈబీసీ నేస్తం పథకం ద్వారా సో మనకేంటంటే 15,000 రూపాయల సంవత్సరానికి అయితే వేస్తారు కాబట్టి సో మనకు రేపు ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన డబ్బులు అనేవి జమ చేయబోతున్నారండి ఏపీ ప్రభుత్వము. అలాగే మనకు ఈ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులే కాబట్టి సో వీళ్ళ ఖాతాల్లో కూడా రేపైతే డబ్బులు అయితే జమ కాబోతున్నాయండి. అయితే తప్పనిసరిగా రేపు మనకు 11 లేదా 12 గంటలకైతే డబ్బులు అయితే రిలీజ్ చేస్తారు. నంద్యాల జిల్లా నుండి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఈ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారండి. సో డ్వాక్రా మహిళలు కూడా తప్పనిసరిగా రేపు అయితే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తారు కాబట్టి సో మీరు బ్యాంకులకు వెళ్ళి తీసుకోవచ్చు. అయితే మనకు రేపు విడుదల చేస్తే కనుక తప్పనిసరిగా రేపు కూడా నేను వీడియోని చేసి తెలియజేస్తానండి. సో ఇలాంటి అప్డేట్స్ కోసము ప్రతి ఒక్కరూ డ్వాక్రా మహిళలు కానివచ్చు, ఏపీలో ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ తప్పనిసరిగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఏపీకి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.